Welcome to A K T V News. నిజం నిప్పు లాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్ నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి చూస్తున్నటువంటి ప్రస్తుతం పరిస్థితి, బస్టాండ్ నందు వాన వచ్చి దాదాపు నీళ్ళన్నీ నిలిచాయి. నిలిచి కూడా రెండు రోజులు అవుతుంది. ఈ వరద నీరు రావడంతో ఇక్కడ ఉన్నటువంటి నీళ్లను పట్టించుకొని డిఎం వారు ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు, అసౌకర్యానికి గురవుతున్నారు. ఎందుకంటే
మాకు బస్సు ఎక్కాలంటే ఇబ్బందికరంగా మారడం జరిగినది. కానీ ఆర్టీసీ డిఎం మరియు సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని ప్రయాణికులు లబోదిబోమంటున్నారు. అంతేకాకుండా నీరు నిల్వ ఉండడం వల్ల దోమలు, విష పురుగులు ఎక్కువగా ఉన్నాయంటూ ప్రజలు వాపోతున్నారు. అంతేకాకుండా కుక్కల సంచారం కూడా ప్రయాణికులకు ఇబ్బందికరంగా ఉందంటూ ప్రయాణించే ప్రయాణికులు ఎక్కడ కరుస్తాయో అంటూ భయభ్రాంతులకు గురవుతున్నారు.
ఇప్పుడు పదహారు నెలలు కావస్తుంది ఇక్కడ ఉన్నటువంటి బస్టాండ్ నిర్మాణం చేపట్టి కూడా అందులో ప్రారంభం కాలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి చూస్తున్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నీళ్ళైతేనేమి, ఇక్కడ ఉన్నటువంటి శునకాలు అయితేనేమి రాత్రిపూట ప్రయాణికులకు ఇబ్బంది పెడుతున్నాయి. అందులో మంచినీటి సౌకర్యం కూడా కల్పించలేని డిఎం వారు వారు ఎందుకు ఇలా చేస్తున్నారు, ప్రయాణికులకు ఇబ్బంది కలుగుతా అని ప్రయాణికులు ప్రయాణికులే చెప్తున్నారు.
కరుస్తాయో అంటూ భయభ్రాంతులకు గురవుతున్నారు. కావున సంబంధిత అధికారులు వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని ప్రజలు వాపోతున్నారు.